First one front back, 1 2 3 4 5 6. Back side 1 2 3 4 5 6. Okay, ఇది ఒకటి. సెకండ్ స్టెప్ కాళ్ళు స్ట్రేట్గా పెడతాము. పెట్టిన తర్వాత ఓన్లీ లెగ్ ముందరికి వెనక్కి తీసుకుంటాం. 1 2 3 4 5 6 7 8 9 10. తర్వాత స్టెప్ బ్యాక్ సైడ్ 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, ఈ రెండు స్టెప్స్ అయిపోయిన తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి చేతులు పైకి తీసుకుంటాము, ఖాళీ పొజిషన్లో ఉంటాయి. ఓకే, 1 2 3 4 5 6 7 8 9 10. Back side 1 2 3 4 5 6 7 8 9 10. ఈ స్టెప్స్ డైలీ మనం ప్రాక్టీస్ చేయాలి. ఉదయము 5 అంటే 10 10, 10 ముందరికి వెళ్ళడం, 10 వెనక్కి రావడం, 5 రౌండ్లు, 3 స్టెప్స్ అంటే 15 రౌండ్లు కంప్లీట్ చేసుకోవాలి. చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు టెయిల్ బోన్ ఇష్యూస్, తర్వాత SI joint issue, sacrum issue, తర్వాత లంబార్ రిలేటెడ్ ఇష్యూ, sciatica అన్నీ క్లియర్ అవుతాయి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకుంటే. సింపుల్ ఎక్సర్సైజ్, వీటన్నిటికి కలిపి ఒకటే ఎక్సర్సైజ్. ఇంకా ఇంతకంటే అడ్వాన్స్ ఎక్సర్సైజ్ మళ్ళీ మనం చెప్పుకుందాం. ఓకేనా? రైట్, 7 అయిపోయింది, టైం అయింది.